డెబ్బై ఏడవ సూరా ముర్సలాత్ ఋతుపవనాలు. అవతరణ మక్కా. సూక్తులు యాభై. అనంత కరుణామయుడు అపార కృపాసాగరుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఒకదాని తర్వాత ఒకటి తెరలు తెరలుగా పంపబడే పవన వీచికల సాక్షి. తర్వాత అవి ఉధృతంగా వీస్తూ మేఘాలను పైకి మోసుకెళ్తాయి. ఆ తర్వాత వాటిని చీల్చి వేరు చేస్తాయి. ఆపై అల్లాహ్ గురించి క్షమాపణ గాని హెచ్చరిక గాని జ్ఞాపకం చేస్తాయి. మీకు వాగ్దానం చేయబడుతున్న విషయం ప్రళయం తప్పకుండా సంభవిస్తుంది. ఆ రోజు నక్షత్రాలు నిస్తేజమైపోతాయి, ఆకాశం చీలిపోతుంది, పర్వతాలు దూది పింజల్లా ఎగురుతాయి. దైవ ప్రవక్తలను ప్రవేశపెట్టే సమయం ఆసన్నమవుతుంది. ఏ రోజు కోసం ఈ పనులు ఆపి ఉంచబడ్డాయి? విచారణ రోజు కోసం. విచారణ రోజంటే ఏమిటో నీకు తెలుసా? పరలోక ధిక్కారులకు ఆ రోజు వినాశం తప్పదు. సత్యాన్ని తిరస్కరించిన పూర్వీకులను మేము హతమార్చలేదా? ఆ తర్వాత వచ్చే వారిని కూడా మేము వారి వెనుకే పంపుతాం. నేరస్తుల పట్ల మేము ఇలాగే వ్యవహరిస్తాం. ధిక్కారులకు ఆ రోజు వినాశం తప్పదు. మేము మిమ్మల్ని క్షుద్ర బిందువుతో పుట్టించలేదా? దాన్ని నిర్ణీత కాలం వరకు ఓ చోట స్త్రీ గర్భంలో భద్రపరచలేదా? చూశారా, ఈ పని చేసే శక్తి మాకే ఉంది. మేము అద్భుత శక్తి సామర్థ్యాలు కలవారం. ధిక్కారులకు ఆ రోజు వినాశం తప్పదు. మేము భూమిని జీవుల్ని నిర్జీవుల్ని తనలో ఇమర్చుకునేలా రూపొందించలేదా? అందులో ఎత్తైన పర్వతాలు పాతాము. త్రాగడానికి మంచి నీటిని కూడా ఏర్పాటు చేశాం. ఇదంతా ఎవరు చేశారు? ధిక్కారులకు ఆ రోజు వినాశం తప్పదు. ఇప్పుడిక నడవండి మీరు ధిక్కరిస్తున్న దానివైపు. మూడు తెరలుగా మారే నీడవైపు నడవండి. ఆ నీడలో ఎలాంటి చల్లదనం ఉండదు. అగ్నిజ్వాలల నుండి కాపాడదు. అది మేడలు వంటి పెద్ద పెద్ద నిప్పురవ్వలు వెదజల్లుతుంది. బంగారు వన్నె ఒంటెలు ఎగురుతున్నట్లు అనిపిస్తుంది. ధిక్కారులకు ఆ రోజు వినాశం తప్పదు. వారు నోరు కూడా మెదపలేని దుస్థితి దాపురించే రోజది. సాకులు చెప్పడానికి అవకాశమే ఇవ్వబడదు. ధిక్కారులకు ఆ రోజు వినాశం తప్పదు. అదే విచారణ జరిగే రోజు. మేము మిమ్మల్ని మీ పూర్వీకుల్ని ఒకచోట చేర్చాం. ఇప్పుడు మాకు వ్యతిరేకంగా మీరేదైనా పన్నాగం పన్నగలిగితే పన్ని చూడండి. ధిక్కారులకు ఆ రోజు వినాశం తప్పదు. దైవభీతి పరులు ఆ రోజు చల్లటి నీడ పట్టున సెలయేరుల మధ్య ఉంటారు. వారు కోరుకున్న పండ్లు ఫలాలు క్షణాల్లో వారి ముందుంచబడతాయి. మీరు చేసుకున్న సత్కార్యాలకు ప్రతిఫలంగా నేడు హాయిగా తినండి, త్రాగండి. మంచివారికి మేము ఇలాంటి ప్రతిఫలమే ప్రసాదిస్తాం. ధిక్కారులకు ఆ రోజు వినాశం తప్పదు.
సత్య తిరస్కారులారా, కొన్నాళ్లపాటు తినండి, భోగభాగ్యాలు అనుభవించండి. మీరసలు పరమ దుర్మార్గులు. ధిక్కారులకు ఆ రోజు వినాశం తప్పదు. అల్లాహ్ ముందు తలవంచండని చెబితే వీరు తలబిరుసుతో తలవంచడానికి నిరాకరిస్తున్నారు. దీని తరువాత, అంటే ఖురాన్ని తిరస్కరించిన తర్వాత వారు మరే వానిని విశ్వసిస్తారు? ధిక్కారులకు ఆ రోజు వినాశం తప్పదు.